Munnuru Kapu సంఘం తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారు, అదేవిధంగా తోటి 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అయితే ఇక్కడ మనం ఒకటి ఏంటంటే ఇక్కడ జరిగిన మనకు అన్యాయం ఏంటి అంటే kulagananalo మనకు 100% మనకు అన్యాయం జరిగిందని మనం భావిస్తూ ఉన్నాం. ఏదైతే 40 లక్షల మంది ఉన్నటువంటి జనాభాను 13 లక్షలుగా చూపించాలంటే రాబోయే రోజులలో మున్నూరు కులాన్ని రూపుమాపడానికి ఒక ఇది తొలిమెట్టు ప్రయత్నం అగ్రకులాలది, ఆధిపత్య వర్గాలదని సభాముఖంగా చెప్పారు. వాస్తవంగా అన్నగారు చెప్పినట్టు నేను మా భూపాలపల్లి నియోజకవర్గంలో కుటుంబాల లెక్క, జనాభా లెక్క తీయడం జరిగింది. 49,779 మంది మా భూపాలపల్లి నియోజకవర్గంలో మున్నూరు కాపులు ఉన్నారు. ఊరూరికి ఏ గ్రామంలో కూడా మున్నూరు కాపులు లేని ఊరు లేదు. హనుమంతుని గుడి ఎలాగైతే ఉంటుందో
మీరు ఎవరు మాట్లాడకండి, ఎందుకంటే మైక్ లేదు.
ప్రతి గ్రామానికి 140 గ్రామాలలో ప్రతి గ్రామంలో దాదాపుగా 40% నుంచి ఒక్కొక్క గ్రామంలో అయితే 70% మనం మున్నూరు కాపులు, కొన్ని కొన్ని గ్రామాలు తప్పితే. మరి ఈ రకంగా ఉన్నటువంటి మున్నూరు కాపులు రాజ్యానికి కనబడతలేరా? అయితే ఏదైతే ఉన్నదో అగ్రకులాలు, ఆధిపత్య వర్గాలు వాళ్ళ తర్వాత వచ్చే కులం మున్నూరు కాపు కులమే కాబట్టి, రాజ్యాధికారంలో వచ్చే కులం మున్నూరు కాపులే కాబట్టి మున్నూరు కాపులను జనాభా ప్రాతిపదికంగా తగ్గించి చూపించినట్లయితే రాబోయే రోజులలో వాళ్ళతో ఉన్నటువంటి ఇబ్బందిని, వాళ్ళతో ఉన్నటువంటి ప్రమాదాన్ని తప్పించుకుంటామని 4% 5% ఉన్నటువంటి ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాలు మన మున్నూరు కాపు కులాన్ని ముంచినాయని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. పక్క 5 మండలాలు అన్నగారికి, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మలక రమేష్ అన్న గారికి కూడా నేను కుటుంబ సర్వే చేసి 19,649 లెక్కున్నది అన్నగారికి ఆయనకి ఇవ్వడం జరిగింది, పుస్తకం రాసిచ్చిన అన్నగారు. అయితే ఒక జిల్లాలో 70,000 మంది ఉన్నాం, భూపాలపల్లి జిల్లాలోనే 70,000 మంది ఉన్నాం మున్నూరు కాపులం. మరి 119 జిల్లాలలో ఉన్న 40 లక్షల మంది ఏమైంది? దానికోసం ఇవాళ మన గర్జన కావాలి. దానికోసం ఇవాళ మన ఆత్మ గౌరవం మీద కొట్టిన దెబ్బను మనం మాపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకున్న సోదరులారా, ఖచ్చితంగా ప్రతి పల్లె నుంచి, ప్రతి గడప నుంచి మున్నూరు కాపులను తరలిస్తాం. తరలించి ఏదైతే అధినాయకత్వం నిర్ణయం తీసుకున్నదో వారి నిర్ణయానికి అనుకూలంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై జై.